మ్యూజిక్ వాయించే వాళ్ళైనా కనపడ్డారేమో కానీ మీరు ఎవరి కోసమైతే పాట రాశారో యేసుక్రీస్తు వారి కోసం, ఆయన మాత్రం పాటలో కనపడలేదండి. కాబట్టి ఈ రిలీజ్ చేసే పాటల్లో కనీసం అన్న ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయినా యేసుక్రీస్తు వారిని కానీ మన దేవుడిని కానీ లిరిక్కి సంబంధించిన ఇమేజెస్ కానీ వీడియోస్ కానీ యాడ్ చేయండి ఖచ్చితంగా. ఎందుకంటే మిలియన్స్లో వ్యూస్ వెళ్తుందన్న సాంగ్ ఖచ్చితంగా వెళ్తున్నప్పుడు మీ మన ముఖాలు చూసి జనాలు వీడియో సాంగ్ చూడాలా, లేకపోతే లిరిక్స్కి తగ్గ ఇమేజెస్తో వీడియో సాంగ్ చూడాలా? ఆ విధంగా చూస్తే ఎంత బాగుంటుందనే నా అభిప్రాయం. ఎవరు కూడా దీన్ని తప్పుగా తీసుకోకండి. ఎందుకంటే ఇలా రివ్యూ చేయకపోతే అండి రోజు రోజుకి ఇలాంటివి ఇంకా చాలానే వస్తూ ఉంటాయి. వాడిని చాలా చిన్నవాడిని, మీ ముందు చాలా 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 చిన్నవాడిని. హాయ్ అండి, అందరికీ వందనాలు. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మేమైతే చాలా చాలా బాగున్నాం దేవుని దయ వల్ల. ఈరోజు సరికొత్త సాంగ్ని రివ్యూ చేయబోతున్నాం. ఇది కొత్త సాంగ్ అండి, న్యూ వెర్షన్, న్యూ సాంగ్ అయితే రిలీజ్ అయింది ఈ రోజున. ఆ సాంగ్ని మనం రివ్యూ చేయబోతున్నాం. Chedariponi Nee Preme అనే సాంగ్ రిలీజ్ అయింది. ఆ సాంగ్ ఎవరిదో కాదండి, మన John Wesley గారు రచించి ట్యూన్ చేసి పాడిన సాంగ్ అండి. ఆ సాంగ్ని మనం రివ్యూ చేయబోతున్నాం.
చెదరిపోని నీ ప్రేమే నాధారం, అంతులేని నీ కృపయే నాదరణ.
ఈ సాంగ్ని ఎలా ఉన్నది, ఏంటి, ఈ సాంగ్లో ఉన్న లోపాలేంటి, ఈ సాంగ్ ఎంత బాగుంది అనేది మనం రివ్యూ చేయబోతున్నాం. ఈ రివ్యూ ఎందుకు చేస్తున్నామంటే John Wesley గారి పాటని ఇంతకు ముందే ఒక రెండు రోజులు ఒక మూడు రోజుల క్రితం ఒక పాట రిలీజ్ అయింది, కుమ్మరి ఓ కుమ్మరి అనే సాంగ్ ఒకటి రిలీజ్ అయింది. మళ్ళీ ఒక రెండు మూడు రోజుల వ్యవధిలోనే మరి ఒక సాంగ్ రిలీజ్ చేశారు. ఈ సాంగ్కి ఆ సాంగ్కి డిఫరెన్స్ ఏంటి, అసలు ఈ సాంగ్లో ఉన్న ఈ సాంగ్లో ఉన్న ప్లస్ పాయింట్స్ ఏంటి అనేది కొంచెం మాట్లాడుకున్న తర్వాత ఈ సాంగ్లో ఇంకేమి చేస్తే ఈ సాంగ్ ఇంకా బాగుంది అనేది కూడా మాట్లాడుకుందాం. నేను చూసిన వెంటనే ఈ సాంగ్ రివ్యూ చేయాలని అనిపించింది. ఎందుకంటే అంత పెద్ద సేవకులు, ఇంటర్నేషనల్ స్పీకర్ అండి ఆయన, ఇంటర్నేషనల్ స్పీకర్ అయ్యుండి అలాంటి స్పీకర్ సాంగ్ని మనం రివ్యూ చేయాలని ఆశపడ్డాం. ఎందుకంటే అలాంటి సాంగు ఆయన యూట్యూబ్ ఛానల్ దగ్గరగా వన్ మిలియన్ దాటి ఉండొచ్చు. ఆయన యూట్యూబ్ ఛానల్లో వీడియో పెడితే చాలామందికి రీచ్ అవుతుంది. చాలా చాలామంది క్రైస్తవుల పాటని వింటారు, వారి వారి సంఘాల్లో పాడుకుంటారు. ఇది ఒక క్రిస్టియన్ మెలోడీ సాంగ్ అండి. మెలోడీ సాంగ్స్ అంటే ఏంటంటే ఇప్పుడు సినిమా ఫీల్డ్లోకి వెళ్తే ఉంటాయి కదా రకరకాల రకరకాల సాంగ్స్ పేర్లు ఉంటాయి. అలాగే మన క్రిస్టియన్ సాంగ్స్లో కూడా తీసుకొచ్చారు. దీన్ని క్రిస్టియన్ మెలోడీ సాంగ్ అనే అనుకోవచ్చు. ఇందులో ముఖ్యంగా మాట్లాడుకోవాలంటే లిరిక్స్ అండి. లిరిక్స్ గురించి మాట్లాడుకుందాం ఫస్ట్. ఈ పాట రాసిన విధానం చాలా బాగుంది. ఈ పాట పల్లవి ఫస్ట్ ఫస్టే Blessy Wesley గారితో ఈ పాట స్టార్ట్ అవుతుందండి. ఆ వాయిస్ వినగానే నిజంగా చాలా మనసుకు హత్తుకునే విధంగా ఆ ట్యూను మొదటిగా స్టార్ట్ అయ్యిందండి. స్టార్ట్ అయిన తర్వాత
హత్తుకును.
ఆనంద తైలముతో అభిషేకించావు.
ముందుకు వెళ్తూ వెళ్తూ ఉంటే జాన్ వెస్లీ గారు పాడుతూ ఉంటారు. తర్వాత వాళ్ళ అమ్మాయి గారు కూడా ఈ సాంగ్లో కనిపిస్తారు. ఈ ముగ్గురు కలిసి ఈ సాంగ్ని రికార్డ్ చేసి వీడియో రిలీజ్ చేశారు. ఈ సాంగ్లో మనం మాట్లాడుకోవాల్సింది ఏంటి అంటే ధైర్యంగా మాట్లాడుకోవాలండి. ఏంటంటే క్రీస్తు పక్షాన మనం నిలబడి సత్యాన్ని ప్రకటించాలి, సత్యాన్ని సమాజానికి చూపించాలనే ఒక ఉద్దేశంతో ఈ రివ్యూస్ చేసి పెడుతున్నాం. ఎవరు తప్పుగా అనుకోకండి, సరి చేసుకునే అవకాశాలు ఉన్నప్పుడు సరి చేసుకుంటాం, చాలా మంచిదని నా అభిప్రాయం. లిరిక్స్ అయితే చాలా బాగున్నాయి. లిరిక్స్ తర్వాత పల్లవి అయితే చాలా బాగుంటుందండి. పల్లవి అట్రాక్టివ్గా ఉంటుంది, అందరూ పాడుకోవడానికి చాలా క్యాచీ పదాలతో ఈ పల్లవిని చేర్చారు. తర్వాత ఇంకా చరణాల్లోకి వెళ్తే మనకి కొంచెం అర్థం కాని విధంగానే ఉంటుంది. ఎందుకంటే ఈ మ్యూజిక్ ఎక్కువ డామినేషన్ చేసేసిందండి. పాట లిరిక్స్ ఎన్ని ఉన్నాయో దానికి మించి మ్యూజిక్ ఎక్కువ డామినేషన్ చేసేసి మ్యూజిక్ ఎక్కువైపోయింది, పాట కొంచెం స్లో అయిపోయింది. నెక్స్ట్ మనం వీడియోలోకి వెళ్తే వీడియోలో చూసుకోవాల్సింది ఏంటి అంటే ఎక్కడ కూడా యేసు ప్రభు గారు కానీ మన దేవుడు కానీ మన ఎవ్వరు కూడా ఎక్కడ ఈ పాటలో కనపడరు. మీరు ఎక్స్పెక్ట్ చేయకండి. ఎందుకంటే ఈ పాటలో కనీసం క్రీస్తు అనే పదం వాడుంటారే తప్ప క్రీస్తు ఒక ఫోటో కానీ లేకపోతే దేవుని దేవునికి సంబంధించిన ఏఐ ఇమేజెస్ కూడా వాడలేదు ఇందులో కనీసం. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీ అన్నయ్య గారు, వదినమ్మ, పిల్లలు ముగ్గురే. వాళ్ళ ముగ్గురు కలిసి పాట అంతా కనపడ్డారు. నేను ఎందుకు ఈ పాటకి ఇంత రివ్యూ ఇలా చెప్పగలుగుతున్నానంటే రీసెంట్గా రిలీజ్ అయిన కుమ్మరి ఓ కుమ్మరి అనే సాంగ్లో కూడా వీళ్ళే కనపడ్డారు, ఇందులో కూడా వీళ్ళే కనపడ్డారు. ఏంటంటే కనపడొద్దని అభిప్రాయం కాదు, ఇంకా మంచి మంచి సాంగ్స్ ఉన్నాయండి. ఇలా కనపడలేని వాళ్ళు కూడా సాంగ్స్ ఉన్నాయంటే ఉన్నాయి. అవన్నీ మనం వెలుగు తీసి రివ్యూ చేస్తాం ఖచ్చితంగా. ఇప్పుడు నేను దీని గురించి మాట్లాడాలి అంటే ఏంటంటే ఎక్కడ కూడా యేసుక్రీస్తు వారు కనపడలేదండి. ఎందుకంటే అవి లిరిక్స్కి యాడ్ చేసే విధంగా ఉన్నాయి. మన యేసుక్రీస్తు వారిని కానీ వారు చేసిన సేవా పరిచర్యని ఈ వీడియోలో యాడ్ చేసే విధంగా ఉన్నాయి. ఖచ్చితంగా లిరిక్స్ అయితే అలా ఉన్నాయి, కానీ ఎక్కడ రిలీజ్ ఎక్కడా కూడా యాడ్ చేయలేదు. అది కూడా కొంచెం బాధ. నెక్స్ట్ ఏంటంటే ఎక్కడ కూడా మ్యూజిక్ వాయించే వాళ్ళైనా కనపడ్డారేమో కానీ మీరు ఎవరి కోసమైతే పాట రాశారో యేసుక్రీస్తు వారి కోసం, ఆయన మాత్రం పాటలో కనపడలేదండి. ఇది నిజంగా కొంచెం బాధే. ఇది మీరేనే కాదండి, ప్రతి ఒక్కరు ఈ జనరేషన్లో పాడుతున్న పెద్ద పెద్ద సేవకులైనా ఎవరైనా కూడా క్రీస్తుని కనపడే విధంగా పాటలు అయితే లేవు. ఆడియో రూపంలో క్రీస్తుని ఎక్కడో ఒక క్రీస్తు, యేసయ్య, ఆరాధన అనే పదాలు వాడుతున్నారు తప్ప నెక్స్ట్ ఎక్కడ కూడా యేసుక్రీస్తు ఫోటో, కనీసం యేసుక్రీస్తు సేవ చేసిన విధానం కూడా ఎక్కడ కనపడలా. ఇది మా అభిప్రాయం ఈ వీడియో పైన. John Wesley గారు చాలా గొప్ప సేవకులు. ఆయన పాటలు వింటూ నేను పెరిగిన వాడిని. గమ్యం చేరాలని అనే సాంగ్ వింటూ నేను చాలా సంఘాల్లో చాలాసార్లు పాడుకున్నాం ఆ సాంగ్ని, చాలాసార్లు విన్నాను కూడా. అలాంటి అద్భుతమైన పాటలు రాసిన వ్యక్తి అప్పటి నుంచి కూడా యేసుక్రీస్తుని ఈ వీడియోస్లో పెట్టకపోవడం ఏంటనేది కొంచెం ఆశ్చర్యం. అన్నయ్య వందనాలు. ఏంటంటే మీకు నేను ఏం చెప్పగలుగుతున్నానంటే, చిన్నవాడిని, చాలా చిన్నవాడిని, మీ ముందు చాలా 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 చిన్నవాడిని అయినా కూడా నేను మీ పాటను రివ్యూ చేస్తున్నానంటే దానికి ఒకటే ఒక కారణం. మీరు ఇంకా భవిష్యత్తులో మీరు వదినమ్మ ఇంకా పిల్లలు చాలా పాటలు రాస్తారు, చాలా పాటలు రిలీజ్ చేస్తారు. కాబట్టి ఈ రిలీజ్ చేసే పాటల్లో కనీసం అన్న ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయినా యేసుక్రీస్తు వారిని కానీ మన దేవుడిని కానీ లిరిక్కి సంబంధించిన ఇమేజెస్ కానీ వీడియోస్ కానీ యాడ్ చేయండి ఖచ్చితంగా. ఎందుకంటే మిలియన్స్లో వ్యూస్ వెళ్తుంది అన్న సాంగ్ ఖచ్చితంగా వెళ్తున్నప్పుడు మీ మన ముఖాలు చూసి జనాలు వీడియో సాంగ్ చూడాలా, లేకపోతే లిరిక్స్కి తగ్గ ఇమేజెస్తో వీడియో సాంగ్ చూడాలా? ఆ విధంగా చూస్తే ఎంత బాగుంటుందనే నా అభిప్రాయం. ఎవరు కూడా దీన్ని తప్పుగా తీసుకోకండి. ఎందుకంటే ఇలా రివ్యూ చేయకపోతే అండి రోజు రోజుకి ఇలాంటివి ఇంకా చాలానే వస్తూ ఉంటాయి. ఈ వీడియోపై నా అభిప్రాయం ఇదండి. మీరు కూడా మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ కామెంట్ చేయట్లేదు, కామెంట్ చేయండి. ఎందుకంటే మీ అభిప్రాయం అసలు ఏంటి, ఈ రివ్యూ చేయడంపై మీ అభిప్రాయం ఏంటి అనేది కూడా మాకు కామెంట్ చేస్తేనే కదండి తెలుస్తుంది. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి కామెంట్ చేసి మన ఛానల్ని లైక్ చేయండి. ఓకే అండి, అందరికీ వందనాలు.